విష్ణు విషయంలో ధర ఏమైతే అనుకుందో అనుకున్న విధంగా మొత్తం కథని తనకు అనుగుణంగా మార్చేసుకుంది. విష్ణు ఏమో నాకు అసలు ఏమీ తెలియదు, నేను అసలు ఇలాంటి పనులు చేశాను అంటే నేను నమ్మను, అంత విచక్షణ లేకుండా అంత సంస్కారం లేకుండా నేనైతే ప్రవర్తించను అనేది చెప్తూ ఉంటే, ఇక ధరణి ఉండి అంటే నేను అబద్ధం చెప్తున్నానా, ఇలా జరిగింది అని ఏ అమ్మాయినా అబద్ధం చెప్పుకుంటుందా, నా ఒళ్ళు నాకు అబద్ధం చెప్తుందా అన్నట్టు ఏడుస్తూ ఉంటుంది. రే అజయ్ నాకైతే గుర్తు లేదురా, కానీ ఇలాంటి పని చేశానంటే మాత్రం నేను ఒప్పుకోనరా అని అయితే అంటూ ఉంటే, ఇక విష్ణు వాళ్ళ నానుండి ఇవన్నీ ఎందుకు ఇప్పుడు ఈ హోటల్ రూమ్లో ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాము, ఎవరైనా విన్నా కూడా అటు విష్ణు కానీ ఇట్లా ధరణికి కానీ చాలా ప్రాబ్లం అవుతుందని అయితే చెప్పి ఇంటికైతే బయలుదేరుతారు. ధరణి మాత్రం బాగా ఏడుస్తూ ఉన్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇక ఓవైపు ఛాయ అలాగే వరలక్ష్మి స్కూల్కి ఆటోలో వెళ్తూ ఉంటారు. ఛాయ పక్కనే వెళ్తున్న ఒక నాన్న పాపని చూసి బాధపడుతూ ఉంటుంది. మా నాన్న కూడా ఉంటే నేను మా నాన్నతో పాటు అలానే వెళ్ళుండేదాన్ని కదా, మా నాన్న అలానే పట్టుకొని వెళ్ళుండేదాన్ని కదా అని అయితే బాధపడుతూ ఉంటే, ఇక ఛాయ ఏమంటుందంటే దానికి ముందు వరలక్ష్మిని, నువ్వు చాలా మంచి అమ్మవి, నీకు thanks చెప్పాలమ్మా, ఎందుకంటే ఎవరైనా కూతురు చనిపోయింది అంటే ఇంకా అందరితోనే వదిలేస్తారు, కానీ నువ్వు నమ్మి నేను ఎక్కడున్నానో తెలుసుకొని నన్ను మరలా వెనక్కి తీసుకొచ్చుకున్నావు అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఛాయ కోరికను కూడా విష్ వరలక్ష్మి స్కూటీ తెప్పించి వాళ్ళ నాన్నతో అయితే ఎలా వెళ్ళుండేదో అలానే తనని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ధర విష్ణు విషయంలో ఇంట్లో పంచాయతీయే జరుగుతూ ఉంటే విష్ణు వాళ్ళ చిన్న తమ్ముడు మాత్రం కంగారు పడిపోతూ ఉంటాడు. ఎక్కడ తను చేసిన తప్పు బయటపడిపోతుందా, మా అన్నయ్య అకౌంట్లోకి వెళ్ళిపోతుంది అనుకుంటే ఇప్పుడు నా మీదకే వచ్చేలాగుంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ధర వాళ్ళ అమ్మ మాత్రం ఓ రేంజ్లో నాటకం మొదలు పెట్టేస్తుంది అనమాట. నా కూతురిని ఇంట్లో పెట్టుకున్నారు, కోడలు చేసుకుంటానని, ఇప్పుడు ఏకం కాపురమే జరిగిపోయింది, వయసు కూడా దాటిపోతుంది, దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు అన్నట్టు నాటకం మొదలు పెడుతుంది. విష్ణు అయితే గట్టిగా నమ్ముతూ ఉంటాడు, ఏం జరగలేదు, నాకు ఆ నమ్మకం ఉంది, నేను మరీ అంత మూర్ఖుని కాదు, అంత విచక్షణ లేని మనిషిని కాదు అని అయితే అంటూ ఉంటే, వేదవతి గారు ఏం చెప్తారో చెప్పండి, నా కూతురు పరిస్థితి ఏంటి అని నిలదీస్తూ ఉంటుంది. మరి విష్ణు ఈ ధర విషయంలో ఏం చేయబోతాడు, అసలు నిజం తెలుసుకుంటాడా లేదా, వాళ్ళ తమ్ముడు ఈ తప్పు చేశాడని తెలుసుకొని ధరకి వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తాడా లేదా అనేది చూడాలి.